నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఈరోజు గోపవరం మండలం పీపీకుంట వద్ద ఏబీ బర్ధన్ కాలనీలో నివాసం ఉంటున్నటువంటి పేదలంతా కలిసి గోపవరం మండలం కా తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. ఆందోళనకు కారణం ఏమంటే గోపవరం మండల తహసీల్దార్ యొక్క వేధింపులు, దాడులు, వివక్షత, వీటికి నిరసనగా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా గత వైసీపీ ప్రభుత్వంలో పీపీ కుంట దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో, జగనన్న కాలనీ వెనకపక్క ఉన్నటువంటి భూమిని కొంతమంది వైసీపీ నాయకులు చుట్టూరు ఫెన్సింగ్ వేసి ఆక్రమించుకొని అమ్ముకోవాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని అధికారుల దృష్టికి తీసుకొని పోతే వాళ్ళు కూడా పట్టించుకోకపోతే చివరకు ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలను, పేదలను సమీకరించి భూ పోరాటం ద్వారా పేదలంతా కలిసి గుడిసెలు వేసుకోవడం జరిగింది. గుడిసెలు వేసి కూడా దాదాపు ఒకటిన్నర సంవత్సరం అవుతా ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా అధికారులు వాళ్ళ అర్హుల జాబితాను రూపొందించి వాళ్ళకు పట్టాలు ఇవ్వకపోగా నిరంతరము కొంతమంది వ్యక్తుల ప్రయోజనాల కోసమే కాపాడాలనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఉన్నట్లు అధికారులు పదే పదే వాళ్ళ మీద దాడికి తెగబడతా ఉన్నారు. గుడిసె కింద పడిపోతే దాన్ని లేపుకోవడానికి ప్రయత్నం చేస్తే వాటిని అధిక మహిళలు అనేటువంటి చూడకుండా వాళ్ళపైన దాడులు తెగబడుతున్నటువంటి నేపథ్యంలో చివరకు హైకోర్టును ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. హైకోర్టులో ఏమో ఇంటర్మ్ ఆర్డర్ ఏం చెప్తుందంటే, ఆర్డర్ ప్రకారము అక్కడ ఉన్నటువంటి నివాసం ఉండేటటువంటి పేదలను ఎవరిని కూడా డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళ యొక్క నివాస వాళ్ళ ఎంజాయ్మెంట్ను డిస్టర్బ్ చేయకూడదని ఇంటర్మ్ ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా గోపవరం మండల తహసీల్దార్ గారు పదే పదే ఆర్డర్ను ఉల్లంఘించి వాళ్ళ వాళ్ళపైన దాడులకు పాల్పడతా ఉన్నాడు. దీనిని ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకుపోతాము. అప్పటికీ స్పందించకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తం అవుతాం. రెవెన్యూ తహసీల్దార్ గారికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు నిజంగా ఇక్కడ అన్యాక్రాంతం అవుతున్నటువంటి గత ప్రభుత్వంలో కబ్జాకు గురైనటువంటి విలువైన భూములను కాపాడాలనుకుంటే మీ తహసీల్దార్ కార్యాలయం ఎదురుగానే ఉన్నటువంటి విలువైన నేషనల్ హైవే పక్కనే ఉన్నటువంటి భూములు ఎస్టేట్ లాగా ప్లాట్లు వేసి అమ్ముకుంటా ఉంటే వాటిని పట్టించుకోరు. చెరువులు అన్యాక్రాంతం అవుతూ ఉంటే వాటిని పట్టించుకోరు. లేకపోతే ఇవి అసైన్మెంట్ ల్యాండ్ అని చెప్పి తెలిసినా కూడా వారి ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటే వాటిని పట్టించుకోరు. మీరు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కొంతమంది చెప్తా ఉన్నారు, కింద స్థాయి ఉన్నటువంటి అధికారులు, రెవెన్యూ అధికారులలో ఉన్నటువంటి విఆర్ఓల ద్వారా కొంతమంది ఇద్దరి మనుషులను పెట్టుకొని వాళ్ళ ద్వారా చక్కగా విధులన్నీ నిర్వహించుకునేటువంటి లోపాయికారి ఒప్పందాలకు వాళ్ళ ద్వారా మూవ్ చేస్తూ ఉన్నట్లు ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. ఒకవైపు ఏమో ఈయనేమో ఆర్డీఓ స్థాయిలో ప్రమోషన్ లిస్టులో ఉన్నాడని చెప్పి ఆయన చెబుతా ఉన్నారు. మీకు ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు పేదల జోలికి వస్తే, కోర్టు ఆర్డర్స్ను ఉల్లంఘిస్తే గుంటూరులో జరిగినటువంటి గుంటూరులో మోహన్ రావు అని ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు ఆయన పేదలు గుడిసెలు తొలగించడం పైన ఆర్డరు కోర్టు ఆర్డరు తెచ్చుకుంటే కోర్టు ఆర్డర్ను ఉల్లంఘించి ఆయన చర్యలు తీసుకోవడం అనేటువంటిది, కూల్చడం అనేటువంటి దాన్ని సుప్రీంకోర్టులో కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు పోతే ఇవాళ ఆయన డిప్యూటీ కలెక్టర్గా ఉన్నటువంటి వాడు ఈరోజు డిప్యూటీ తహసీల్దార్గా పనిచేయాలని డిమోషన్ ఇవ్వాలని ఆర్డర్స్ను మీరు ఒక్కసారి పరిశీలన చేయండి. కాబట్టి ఇప్పటికైనా పేదల మీద మీ ప్రతాపం చూపడం వల్ల పెద్ద ప్రయోజనం లేదు. పైగా ఈరోజు కలెక్టర్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంటు, జిల్లా వ్యాప్తంగా వైసీపీ నాయకుల మాటున జరిగినటువంటి భూ కబ్జాలు దాదాపు మూడు వేల ఎకరాల్లో స్వాధీనం చేసుకున్నట్లు ప్రకటించాడు. మంచి ఆహ్వానించదగినటువంటి పరిణామం. ఇంకా మండలంలో బద్వేలు నియోజకవర్గంలో విలువైన భూములన్నీ కూడా ఆక్రమణకు గురైనాయి. కానీ ఇవాళ ఈ బద్వేలు నియోజకవర్గంలో ప్రత్యేకమైన పరిస్థితి ఏమంటే అధికారులందరూ కూడా వైసీపీ ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారు. వైసీపీ నాయకుల కబ్జాలను వ్యతిరేకంగా నిలబడి మేము గుడిసెలు వేసి పేదల పక్షాన్ని నిలబడితే వీళ్ళు అధికారులు పోయి ఆ పేదల మీద ప్రతాపం చూపడం అంటే వైసీపీ వాళ్ళ కొమ్ము కాయడం తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి ఇప్పటికైనా మీ వైఖరి మార్చుకోకపోతే ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకొని పోతా, రెవెన్యూ రెవెన్యూ మంత్రి దృష్టి కూడా తీసుకొని పోతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వ భూములన్నీ కాపాడండి, ప్రజా ప్రయోజనాల కోసం వాటిని వినియోగించండి. మీకు తెలియదా, ఒక పక్క జెడ్హెచ్డిసి భూములు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. గతంలో అసైన్మెంట్ ఇచ్చినటువంటి భూములు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. రాబందుల్లాగా నెల్లూరు నుంచి వచ్చి ఇక్కడ ఎలాంటి పత్రాలు లేకుండానే అక్రమ అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉంటే మీ అధికార యంత్రాంగం ఏం చేస్తే కూకటి వేళ్లతో సహా పెకలించడానికి ఏమాత్రం వెనకాడదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉంటే మౌలిక సదుపాయాలు కల్పించాలి. అందుకోసం అవిశ్రాంతమైనటువంటి పోరాటాలకు మరోసారి సమాయత్తం కాకముందే అధికారులు, ఉన్నతాధికారులు విచారణ జరిపించి న్యాయం చేయాలని, అట్ట కాని పక్షంలో మరోసారి మళ్ళీ పోరాటానికి.